అక్టోబర్ 2న మనకు సూర్యగ్రహణం రాబోతుంది. ఇది 6000 సంవత్సరాల తర్వాత వస్తున్న మహా అద్భుతమైన రోజు. కాబట్టి ఏంటంటేనండి, ఈ రోజు మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, భూములు బంగారం కొంటూనే ఉంటారు. ఈ అవకాశం పోతే మళ్ళీ మనకు రాదు. ఎందుకంటే ఇంతటి శక్తివంతమైన ఈ రోజు అండి. అంటే మనకు మహాలయ అమావాస్య అలానే కాకుండా గ్రహణం కూడా మనకి ఏర్పడుతుంది. కానీ ఈ గ్రహణం అనేది మనకేంటంటే భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఏంటంటే మనకు ఇది కనిపించకపోయినా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చాలా శక్తివంతమైన రోజుగా మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం కావచ్చు, మహాభారత ప్రకారం కావచ్చు, ఏంటంటే ఇది 600 సంవత్సరాల క్రితం ఈ విధంగా ఏర్పడింది, మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా ఏర్పడుతుంది ఈ గ్రహణం. కాబట్టి ఏంటంటే ఈ గ్రహణం తర్వాత ఏంటంటే కొన్ని విపత్తులు కూడా సంభవిస్తాయి. ఈ విపత్తుల ద్వారా ఏంటంటేనండి చాలా వరకు కూడా ఏంటంటే నష్టం చేకూరుతుందని కూడా మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. కాకపోతే ఈ గ్రహణం అందులో మనకేంటంటే మహాలయ అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అమావాస్య చాలా శక్తిది అని నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఎవరికైతే భూములు బంగారం కొనాలని విపరీతంగా ఆశ ఉంటుంది, అలానే కాకుండా కొనలేకపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఖచ్చితంగా భూలాభము బంగార యోగము కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య రోజు ఏ పరిహారం చేసినా, ఏ పనిని ప్రారంభించినా, అంటే మనం నార్మల్గా పనులను ప్రారంభించం, కానీ పరిహారాలు చేస్తే మాత్రం తప్పకుండా ఫలితాలు వస్తాయి. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మహాలయ అమావాస్య కాబట్టి ఏంటంటే ఇంకా ఈ తర్వాత నుంచి మనకు మహాలయ పక్షం అనేది ప్రారంభం అవుతుంది. అంటే మన పితృదేవతలని మనం పూజించుకోవటము, ఆరాధించటం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. వారి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా బెల్లం పరిహారాన్ని అయితే తప్పక చేసుకోండి. చాలామందిని మనం చూసినప్పుడు ఏంటంటేనండి, మా దగ్గర డబ్బు ఉంది కానీ మేము ఏది కొనలేకపోతున్నామండి, అలా కొనలేకపోక మేము బాధపడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కాదు. భూమి కొనాలని డబ్బుని దాచుకుంటాం కానీ ఆ డబ్బంతా కూడా వృధా ఖర్చులకు వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మాకు బంగారం అంటే చాలా ఇష్టం కానీ మేము కొనలేకపోతున్నామని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే మంచి యోగాన్ని కలిగించే రోజు అండి ఈ రోజు. అంటే అక్టోబర్ 2వ తేదీన మనకు మహాలయ అమావాస్యతో ఈ గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం సూర్యగ్రహణం కాబట్టి ఇది రాత్రి సమయాలలో సంభవిస్తుందన్నమాట. అంటే రాత్రి సమయాలలో మనకు సూర్యుడు ఉండడు కదండి, కాబట్టి గ్రహణం అయితే ఏర్పడదు. కానీ రాత్రి సమయాలలో ఏర్పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు అంటే ఎలాగో పడుకొని ఉంటారు, దానివల్ల ప్రభావం ఉండదు. కానీ గ్రహణం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేయటం ఇలాంటివన్నీ కూడా పాటించాలన్నమాట. అలానే రాత్రికి మనం మిగిలించుకున్న ఆహారాలు ఉంటాయి కదా, వాటిని మనం తినకపోవటమే మంచిది. ఎందుకంటే ఈ గ్రహణం ఏదో ఒక రకంగా అంటే మానవ జీవితాన్ని దెబ్బతీయటానికే ఏర్పడుతున్న గ్రహణం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. గ్రహణం గండంతో కూడి వస్తుంది కాబట్టి దీనివల్ల మనకు చెడే జరుగుతుంది కానీ మంచి అయితే జరగదని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది చాలా వరకు కూడా అశుభ శకనంగా ఏర్పడే గ్రహణం అని కూడా అంటే చెప్పడం జరుగుతుందన్నమాట. దీని తర్వాత ఏంటంటే కొన్ని విపత్తులు అంటే కనుకనండి రైలు ప్రమాదాలు జరగటం, అలానే కాకుండా వర్షాలు ఎక్కువగా పడి నదులు నూతులన్నీ కూడా ఇంకా చాలా అంటే ప్రకృతి అంతా కూడా నాశనమైపోవటం ఇలాంటివి ఏంటంటే కనుక ఎక్కువగా సంభవిస్తాయి. అగ్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈరోజు అంటే మీరు తప్పనిసరిగా ఏంటంటేనండి గ్రహణం తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోండి. శివుడి అభిషేకం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరు కూడా కావాలి, మాకు కావాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే సంపద పెరుగుతుంది, అలానే కాకుండా ధనం కూడా వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఆ తల్లి అనుగ్రహం ఉంటే మనం చేసింది ఏదైనా సరే సక్సెస్ అవుతుంది. అంటే నార్మల్గా డబ్బు ఉందనుకోండి, మనం ఏం చేసినా కానీ మన పనులు సక్సెస్ అవుతూనే ఉంటాయి. ఒకవేళ మనకు ధనం లేదనుకోండి, మనం పనులు చేసినా కానీ వేస్ట్గా అయిపోతూ ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే అంటే సంపదకు ఆది దేవత లక్ష్మీదేవిగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు సకల సంపదలు చేకూరాలంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, చాలా అంటే శక్తివంతమైన పదార్థం. బెల్లం లక్ష్మీదేవి రూపం అని చెప్పబడుతుందన్నమాట. బెల్లము చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో చేసే పరిహారాలు తప్పనిసరిగా కోటి అంటే కోటి రెట్ల ఫలితాన్ని మనకి ఇస్తాయన్నమాట. ఎందుకంటే అమావాస్య కూడా చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే బెల్లం కూడా చాలా పవిత్రమైనది. కాబట్టి ఇలా ఈ బెల్లం పరిహారం చేసుకోవటం వల్ల అయితే మనకంతా కూడా మంచి జరుగుతుందండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. అమావాస్య రోజున ఏంటంటేనండి మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మనం కొంచెం బెల్లాన్ని తెచ్చుకోవాలి. అంటే గుర్తుపెట్టుకోండి, మనం పావు కిలో బెల్లం మనకు దొరుకుతుంది, అది 30 రూపాయలు పెడితే వస్తుంది. దాన్ని తెచ్చుకోండి. దాన్ని తెచ్చేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. అలా బెల్లాన్ని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం ఏంటంటే ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటాయి కదా, అక్కడ ఆ ప్రదేశంలో చేసుకోండి. లేదంటే పచ్చని పంట పొలాలు, అలానే కాకుండా మర్రి చెట్టు ఉంటుంది కదండి, దాని దగ్గర కూడా చేయొచ్చు. అలా చేస్తే శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహం కలిగి మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకున్నామో అది కొనే యోగం మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మీరు ఇలా బెల్లాన్ని తీసుకున్న తర్వాత ఏంటంటేనండి చక్కగా ఆ బెల్లంపై ఏంటంటే పసుపు, అలానే కాకుండా ఏంటంటే గోమూత్రం ఉంటుంది కదండి, గోపంచకం అంటాము, అంటే గోమూత్రం అంటూ ఉంటాం. దాన్ని అంటే తీర్థంగా కూడా భావిస్తారు. అంటే మనము ఇలా కొంచెం అంత పసుపుని తీసుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే కనుక గోమూత్రాన్ని కలిపేసి ఆ పేస్టుతో ఏంటంటే బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం పైన ఏంటంటే కనుక భూములు కొనాలని రాయండి. ఇలా ఏంటంటే కనుక లేదంటే బంగారం కొనాలని రాయండి. రాసేసిన తర్వాత ఏంటంటే మర్రి చెట్టు దగ్గరికి కానీ, పారే నీళ్ళ దగ్గరికి కానీ, లేదంటే కనుక పచ్చని పంట పొలాలు, ఈ మూడు దగ్గర మీరు ఈ పరిహారం చేయాలి. ఇలా రాసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి చక్కగా అండి మీరు ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటే అక్కడ కొంచెం దూరంగా కొంచెం మట్టిని తీసి అక్కడ ఈ బెల్లాన్ని పాతి పెట్టండి. పెట్టేసిన తర్వాత అక్కడే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే అంటే భూమి ప్రాప్తమవుతుంది. అంటే భూలాభం కొనే అంత స్థాయికి మీరు ఎదగటానికి, అలాంటి స్టేజ్కి మీరు చేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా పారే నీళ్ళ దగ్గర చేస్తే ఏమవుతుందంటే కనుక గంగ కదండి, గంగ కూడా మనని అనుగ్రహించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే అమావాస్య రోజు మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకోండి. అమావాస్య అనేది చాలా శక్తితో కూడుకుని వస్తుంది, అతేంద్రియ శక్తులతో కలిసి వస్తుంది. ప్రతి నెలలో వస్తుంది. కానీ అమావాస్య ఇప్పుడు వచ్చే అమావాస్య అయితే చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఏ వ్యక్తికైతే అంటే భూలాభం అంటే కలగాలి, భూలాభం అంటే మాకు కావాలి అండి, మాకు భూమి మేము కొనుక్కోవాలనుకుంటున్నా అంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే తప్పకుండా చేయొచ్చు అనమాట. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితాన్ని చూడగలుగుతారు. భూదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. బెల్లాన్ని మనం డైరెక్ట్గా భూమిలో పాతిపెట్టినప్పుడు ఏంటంటే భూమాత మనని అనుగ్రహిస్తుంది. భూమి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, భూలాభం ఖచ్చితంగా కలిగి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, భూమిలో బెల్లాన్ని పాతిపెట్టినప్పుడు అది క్రిమి కీటకాలు అవి స్వీకరిస్తాయి. అలానే మూగ జీవాలు అంటే చీమలు ఏంటంటే కొన్ని రంధ్రాలను చేస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని అంటే జీవులు కూడా ఏంటంటే రంధ్రాలను చేసుకుని భూమిలోని కొన్ని పదార్థాలను అవి తింటూ ఉంటాయి. అవి గృహల్లాగా ఏర్పరచుకుంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఆ బెల్లం తీపి పదార్థం కాబట్టి దాన్ని స్వీకరించిన అంటే చీమలు కావచ్చు, కొన్ని పదార్థాలు ఏవైనా సరే పిచ్చుకలు కావచ్చు, ఇలాంటివి అంటే ఇలా వాటిని అంటే భూమిలో మనం పాతిపెట్టిన తర్వాత చీమలు ఖచ్చితంగా అయితే స్వీకరిస్తాయి కదా. అలా స్వీకరించినప్పుడు ఏంటంటే భూసారం అంతా కూడా భూమిలో ఉండే కొన్ని పదార్థాలు అంటే మూగ జీవాలు అంటే సూక్ష్మజీవులు ఇవన్నీ కూడా అవి వాటిని స్వీకరిస్తాయి ఆ బెల్లాన్ని. అలా స్వీకరించినప్పుడు వాటికి మనం ఆహారం పెట్టాం కాబట్టి దైవ అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, భూదేవి అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం లభించి మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నామో అది 90% తీరటానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించండి, అస్సలు మాత్రం వదులుకోకండి. ఎందుకంటే ఇలాంటి తిదివార నక్షత్రం మనకు చాలా చాలా అరుదుగా వస్తూ ఉంటుందండి. వచ్చినప్పుడే దీన్ని ఏంటంటే మనం వినియోగించుకొని చక్కగా పరిహారం చేసేసి ఫలితం పొందాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మనకు ఉండే ఆశలు ఏవైతే ఉంటాయో, కోరికలు ఏవైతే ఉంటాయో అవి తీరటానికి అవకాశం ఉంటుంది. ఆడవారైనా సరే చెయ్యొచ్చు, మగవారైనా సరే చెయ్యొచ్చు, ఎవరు చేసిన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఖచ్చితంగా స్నానం చేసేసే చెయ్యాలి. అక్టోబర్ 2వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ పరిహారం ఎప్పుడు చేసిన ఫలితాలు అయితే రావటం, వారి కళ్ళతో వారు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. మీకు ఎంత భూమి కావాలనుకుంటున్నారో అంత మీ సొంతం చేసుకోండి. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, భూలాభం కలుగుతుందంటే వెంటనే డబ్బు లేకపోయినా భూమి కొంటామని కాదు. అది కొనే మార్గం ఏదో ఒక రూపంలో ఆ దైవం మనకు అంటే పంపిస్తూ ఉంటాడు సంకేతాలు. అలానే కాకుండా ఏంటంటే ఒకవేళ డబ్బు ఉంటే వెంటనే మీకు భూమి అంటే ఇక్కడ ఉంది ఈ స్థలంలో అని చేరవేసే బాధ్యత భగవంతుడికి ఉంటుందన్నమాట. అలా భగవంతుడి అనుగ్రహంతో మనకు అంటే భూమి ప్రాప్తం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలండి, వీటిని చేసుకోవటం వల్ల అయితే మనకు మంచి మేలు జరిగి మన జీవితాలు మారిపోతాయి. ఇక మనం ఏంటంటేనండి, ఈ రోజు అమావాస్య కదా, ఒక విషయం ఇక్కడ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇది 600 ఏళ్ల తర్వాత అంటే 6000 సంవత్సరాల తర్వాత వస్తుందని మనకు మహాభారతమే చెబుతుందన్నమాట. ఎందుకంటే ఈరోజు అంతటి పవిత్రమైన రోజు కదా, కాబట్టి కొన్ని నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించుకోండి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే జుట్టుని కత్తిరించుకోకండి, గడ్డం చేయించుకోవటం, అలానే కాకుండా కటింగ్ చేయించుకోవటం ఇలాంటివి చేయకూడదు. నార్మల్గా అమావాస్య రోజు చేయకూడదని మన పెద్దవారు మనకు చెబుతూనే ఉంటారు. కొంతమందికి తెలుసు కానీ కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇలాంటివి చేయకూడదండి. ఈ రోజున జుట్టుని కత్తిరించకూడదు, ఎందుకంటే అమావాస్య కాబట్టి అపమంగళమవుతుందని కూడా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య రోజు జుట్టు కత్తిరిస్తే మనపై నెగిటివ్ ఎనర్జీ అధికంగా పెరిగిపోతుంది. కాబట్టి దానివల్ల మనకంతా కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈరోజు జుట్టు కట్ చేసుకోవటం, గడ్డం అంటే గీసుకోవటం, షేవింగ్ చేయటం ఇలాంటివి చేయకండి. అలానే ఏంటంటే గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి అస్సలు కూడా చేసుకోకూడదు అనమాట. ఇలాంటివి కనుక చేసుకుంటే మనకు కష్టాలు ఖచ్చితంగా అంటే మనం కోరి తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అమావాస్య కాబట్టి దూర ప్రయాణాలు చేయకూడదు. ఎక్కడికైనా దూరంగా అంటే మీరు వెళ్ళాల్సి వస్తే అది వాయిదా వేసుకుని తర్వాత రోజు వెళ్ళండి. కానీ అమావాస్య రోజు దూర ప్రయాణాలు చాలామందికి కలిసి రావు. ఏవైనా సరేనండి మృత్యు అనేది వెంటాడుతూ ఉంటుందని చెబుతూ ఉంటారు. అంటే చెడు జరిగే అవకాశాలు ఉంటాయండి. అంటే ఏదైనా అనుకోని అంటే సంఘటనలు జరిగే అవకాశం ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజు ప్రయాణాలు చేయకూడదని మనకు పూర్వకాలం నుంచి ఆచరణలో ఉందన్నమాట. ప్రయాణం ఎంత వాయిదా వేసుకుంటే అంత మంచిది. అందుకే అమావాస్యకు శుభకార్యం అంటే శుభకార్యాలు చెయ్యరు. కాకపోతే ఏంటంటే కనుక పరిహారాలు చేస్తారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక విధి విధానాలను ఆచరిస్తారు. అలా ఆచరించుకుంటే మంచిది. ఇంట్లోనే ఉండి కానీ మనం దూర ప్రయాణాలు చేయటం, అలానే కాకుండా ఏంటంటే ఇలాంటివి అంటే అమ్మవారికి నచ్చని పనులను మనం చెయ్యకూడదనమాట. అలా చేస్తే మన జీవితంలో అన్ని కష్టాలే మనకు వస్తూ ఉంటాయి. మానవ జీవితంలో అంటే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా అవసరం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఆవుడెత్తితో దీపారాధన చెయ్యాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి శుభ ఫలితాలను చూసే అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజున ఏ మానవుడైతే లక్ష్మీదేవికి మనసు నిండుగా అంటే అమ్మవారిని తలుచుకుని ఆవునేతితో దీపారాధన చేస్తారో ఆ వ్యక్తికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారి జీవితం మారిపోయి వారికి అదృష్టము ఐశ్వర్యము కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది చూడండి, తిరుగుండదు.